ఓకే నమస్తే అండి నమస్తే ఎక్కడ నుంచి వచ్చిరు యూసుఫ్ గుడ యూసుఫ్ గుడ నుంచి ఇక్కడ టెంపుల్ ఉందని మీకు ఎవరు చెప్పారు వేరే వాళ్ళు ఇలాగే చెప్తేనే ఇక్కడ వచ్చిన తెలిసిన చెప్పారు కానీ కలలో కనిపించడం వల్లే ఈ గుడి మొత్తం కళలో కనిపించింది ఆ రకంగా నేను వచ్చిన కళలో కనిపించింది వచ్చింది ఇంతకీ మీ లాంగ్వేజ్ ఏదో కొత్తగా ఉంది అది తెలంగాణ ఆంధ్ర మరి ఎట్లా కావాలి నీకు ముస్లిం అయ్యి తెలుగు కొంచెం డిఫరెంట్ ఉంటదిగా ఇది అస్సలు ముస్లిం అయి ఉండి మహంకాళి తల్లి దగ్గరకు వచ్చి మనకి ఇక్కడ జరిగిన అద్భుతాలన్నీ చెప్తాది అంక అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి కారణం అంటూ ఏం లేదు అమ్మవారిని నమ్మి వచ్చినం కదా అది ప్రతిది నా విషయంలో అయితే ఎవరిని ఏం చెప్పినా అనుకున్న వారంలో పని అయిపోతుంది ఈ వారం వారం పని పోతే బాధతో ఈ వారం మనం వచ్చినామంటే వచ్చే వారానికి అని చేసి మళ్ళీ సంతోషంగా నవ్వుతూ వస్తాం అమ్మవారి దగ్గర గొప్ప విషయం తెలుసా ఇక్కడైతే ఇక్కడ ఉండేది ఖాళీ దగ్గరికి రావడం ముస్లిం తో పని ఏమి అమ్మవారు పిలిపోయి ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకుంటారు అట్లా గుళ్ళో పెట్టుకుంటారు ఇంట్లో మళ్ళీ ముస్లింలు ఉంటారు ప్రతి మంగళవారం శుక్రవారం వస్తారా అలా ఏం లేదు ఎక్కడ వేరే గుళ్ళకు కూడా వెళ్తాను ఫలక్నమ్మ గుడి ఇటు అటు ప్రతిదీ ఆడేస్తుంటా ఎక్కడ పిలిపి వస్తే అక్కడ ఈసారి ఇక్కడ పిలిపి వచ్చింది కాదు కదా డౌటే లేదు నేను ఖచ్చితంగా ముస్లింలోనే పుట్టాను కానీ ఇట్లా అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి హిందువులు వారణాసి కూడా తొమ్మిది సార్లు వెళ్ళొచ్చిన అంత పూర్తిగా బిలివ్ ఇన్ హిందూ అందరూ ఈ మతంలోకి వెళ్ళి ఇంకో మతంలోకి వెళ్తురు కానీ ఆ మతంలోకి వెళ్ళి ఈ మతంలోకి వచ్చే డోళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే షాక్ అవుతున్నా మీ అందరికి కూడా షాక్ అనిపిస్తుంది నాకు తెలిసే విషయం

ఇక్కడ మీరు చూసిన అద్భుతాలు అంటూ మనకు సంబంధించింది అది మనకే చూపిస్తారు అందరికి కనిపించేటట్టు ఏవో అద్భుతాలు జరగదు చాలా సార్లు చాలా సార్లు కనిపిస్తారు ఆమె నమ్మి వస్తే మాత్రం ప్రతి విషయంలో కూడా అండగా ఉంటారు అక్కడికక్కడే సాల్వ్ చేస్తారు ప్రాబ్లం ని కానీ బిలీవ్ లేకుండా ఊరికి చూడడానికి వస్తే మాత్రం ఏది పని జరగదు ఎక్కడైనా ఒకటే ఈ గుడిలానే కాదు ఏ గుడికి వెళ్ళినా కూడా అమ్మవారికి అనిపించింది అంటారు కదా ఏ రూపంలో నెక్స్ట్ వెళ్ళినప్పుడు తెచ్చిస్తాను నీకేం కావాలి లారీ ఇట్లా పోయినా కూడా నాకు ఏం కాదు లారీ ఇట్లా పోయినా యాక్సిడెంట్ అయ్యి ఏం కాలేదు అయితే నీకు భూమి మీద నూకలు ఇంకా మిగిలి ఉన్నాయి అందుకే ఏం కాలేదు ఏం కాలేదు ఏ పని నేను రియల్లీ చెప్తున్నాను ఫోర్ మంత్ బిఫోర్ త్రీ ఫోర్ మంత్ బిఫోర్ ఇప్పుడు మీరే కాకుండా ముస్లింస్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా లేకపోతే ఎవరైనా చుట్టాలు అట్లా ఎవరైనా వచ్చి ముస్లిం లో ఎవరు మారారు ఇది చూస్తే వీడియోలు చూస్తే నా మీద కూడా చాలా చేస్తారు కానీ నేను భయపడను నాకు నచ్చినట్టే నేను బతుకుతా మనకి ఎట్లా ఇష్టమో అందుకని ఏమంటే నాకంటూ మంచి జరిగింది ఈ మతంలోకి రావాలనేసి నేను అది అంటే ఇష్టపూర్వకంగా వచ్చింది ఎవరి బలవంతా కాదు ఎన్ని అడ్డంకులు వచ్చినా నిలబడి దీన్నే కంటిన్యూ చేస్తున్నా వరకు ఇట్లే ఉంటా మారను హిందూ ధర్మాన్ని నమ్ముతా హిందూ ధర్మత్వంలో ఉండేదాన్ని అందరు ఒకటే అన్నది దీంట్లో ఉంటది వేరే మతంలో మాది గొప్ప గొప్ప వీళ్ళు క్రిస్టియన్ అయినా కూడా ముస్లిం ఒక ముస్లిం గా పుట్టి మళ్ళీ తప్పుగా మాట్లాడతలేదు మా మతం మాకు తప్ప అనుకునే వాళ్ళు ఉంటారు కదా అలా కాకుండా అందర్నీ కలుపుకొని పోయేది హిందూ మతం అందుకే హిందూ మతం అంట నచ్చి మా ఆయనకి ఒప్పించుకొని మరి ఇష్టంగానే తిరుగుతా ఇంట్లో అయితే బొట్టు గుడికి వచ్చినప్పుడు బయటికి వస్తే మాత్రం బొట్టు పెడతా మళ్ళీ ఇంటికి వెళ్ళే కొంచెం ముందర మళ్ళీ టిష్యూ తీసుకుని తుడుచుకోవడం మళ్ళీ రజియా బేగం లాగా అంటే నా బిడ్డలకి రేపటి రోజు ఫ్రెండ్స్ దగ్గర మీ అమ్మాయి ఇట్లా తిరుగుతుంది అనే మాట రావద్దని వాళ్ళు ఎవరిని బిలీవ్ చేయరు పెద్ద అబ్బాయి బిలీవ్ చేస్తారు చిన్నబ్బాయి పర్టికులర్ సాయిబాబా ఇట్లా సో ఇన్నారు కదా ఒక ముస్లిం ఆంటీ హిందూ మతంలో మారి కాళీ మాత దగ్గరకు వచ్చి ఆమె కనిపించి చెప్పింది రమ్మని అంతే కదా సో ఏ రూపంలో వచ్చింది అదే కావాలి నాకు ఇప్పుడు ఏ రూపంలో అనేది ఆమెను వర్ణించడం మీ వల్ల కాదు నా వల్ల కాదు కాకపోతే రేపు మంగళవారం అనంగా ఈ రోజు నైట్ అయితే ఇది మొత్తం ఈ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది రోడ్డుకి పక్కన ఇట్లా అని చెప్తే అప్పుడు నేను సర్చ్ చేయడం వల్ల ఈ గుడి దొరికింది అలానే మా ఈసు ఎక్కడో ఉంటాము మీ అప్పుడు ఎందుకు వస్తాం ఇటు రామ్ కదా అట్లా ఇది ఏదో ఆర్భాటంగా హంగుగా లేకపోయినా ఈ గుడికి ప్రత్యేకత ఏమంటే లోపల నుంచి శక్తిగా మీరు ఏది కోరుకుంటే దాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ అమ్మవారికి ఉంది ఇక్కడ ఒకరే కాదు కాళీమాతనే కాదు హనుమాన్ పంచముఖ హనుమాన్ నుంచి దుర్గమ్మ ఆదిపరాశక్తి ఎక్కడ ఒక వైబ్రేషన్ ఆ వైబ్రేషన్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది ఇక్కడ చాలా మంది ఏంటంటే కోరికలతో ఎక్కువ వస్తారు అట్లా కాకుండా భక్తితో కూడా ఏదైనా చేస్తే ఇంకా డెవలప్ అవుతుంది అనేది గుడి నా ఒపీనియన్ అర్థం అర్థమైందా నాకు ఒక క్వశ్చన్ ఉంది అయితే నీ దగ్గర మహారాజ్ తెలుసా నీకు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు కాబట్టి కంపల్సరీ తెలుసు నా పక్కన సో మహారాజు సందీప్ మహారాజు నేను అనేది సందీప్ మహారాజు నిమ్మకాయ ఇస్తే ఎలాంటి రోగమైనా సరే పోతుంది అని కొంతమంది నమ్మకం ఏమంటారు అంటే అది ఫేక్ చెప్పేది దీనికి నీ ఇప్పుడు నేను నమ్మి ఒక చోటికి వస్తున్నానంటే నువ్వు ఫేక్ అనుకుంటే రావడం ఎందుకు రాకూడదు కదా అలాంటి చోటికి ఆయన తోటి చేస్తే మంచిగా అవుతుంది అని తీసుకున్న వాళ్ళు చెప్పడం వల్లే తెలుస్తుంది కదా వాడి ఉంటేనే తీసుకుని ఉంటేనే తెలుస్తుంది అట్లా నీ నమ్మకం లేనప్పుడు నువ్వు ఎక్కడ బతకలేవు గుడికనే కాదు నువ్వు ఇంట్లో ఉన్న అట్లే ఉంటావు కదా సత్యం అమ్మవారు పలికారు కదా అలా ఒకరిని మనం నమ్మి ఏదైనా చేసినా అంటే భగవంతుడు తనకి సపోర్ట్ గా ఆయన తోటి అంతే ఎవరైనా నమ్మక ఇచ్చిందంటే మంచి మనసుతో ఆయన బాగా వాళ్ళని ఇస్తాడు ఇప్పుడు ఇచ్చిండు నువ్వు ఇంటికి తీసుకెళ్తావా తీసుకెళ్ళవాలి తీసుకెళ్లడానికి కదా ఆ భయం ఉంటది కదా ఈ నిమ్మకాయలు పడేస్తే ఏమవుతుంది అన్న భయం అంటే ఉంటది మనిషిలో ఖచ్చితంగా అది పడేసే అంత దానికి అది తీసుకోవడమే ఎందుకు ఒక మనిషి దగ్గర మనం ఇష్టం ఉంటేనే వెళ్తాం తీసుకుంటాము ఒక మనిషి తత్వం ఏంటి ఇది తీసుకుంటే ఇది చేస్తే మనకు బాగు జరుగుతేమో అనేది ఎక్కువ బిలీవ్ చేస్తారు కదా అలాగే ఈ నిమ్మకాయ వల్ల బాగు జరుగుతుంది జరగంది జరగకొని తర్వాత అది మనసులో నుంచి ఇష్టంగా తింటాం కాబట్టి ఆ పని అయిపోతుంది